ఎన్టీఆర్ జిల్లా తిరువూరు మండలం మల్లెల గ్రామంలో గల జడ్పీ హైస్కూల్ విద్యార్థులకు పుస్తకాలు, బ్యాగులు, నూతన వస్త్రాలను ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వల్లంపట్ల నుంచి పాఠశాలకు ఎంతమంది బాలికలు వస్తున్నారో వారందరికీ మరో 5 రోజుల్లో సైకిళ్లను అందజేయనున్నట్లు పేర్కొన్నారు. చదువే మనకు సంపద గురించి వ్యాసరచన పోటీని వచ్చే నెల అంటే ఆగస్టు 11వ తేదీ ఆదివారం నిర్వహించి విజేతలకు ప్రైజ్ మనీ ఇవ్వనున్నట్లు వెల్లడించారు. మండల వారీగా మొదటి బహుమతి 10,000, రెండో బహుమతి 5,000, మూడో బహుమతి 3,000, అలాగే మరో ఇద్దరికి 2,000 చొప్పున విజేతలకు ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అందజేయనున్నట్లు పేర్కొన్నారు. ఈ సందర్భంగా పాఠశాలకు దాతలు అందించిన 20 కంప్యూటర్లను ప్రారంభించారు.
స్వాగతం, సుస్వాగతం. నాగేశ్వరరావు గారు, హనుమంతరావు గారు పనిలో ఉన్నప్పటికీ కూడా గారు ఎస్ఎంసీ చైర్మన్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. రాజు గారు.
Okay sir. Okay sir. పట్టుకోమ్మా, చేయబెట్టమ్మా. Okay sir. Okay sir. Okay sir. Okay sir. Okay. Okay madam. Okay sir.
అందరికీ నమస్కారం. బాబు ఆపమ్మా. మన పాఠశాలలో కంప్యూటర్ ల్యాబ్ ఏర్పాటు చేయడం కోసం 20 కంప్యూటర్లు విరాళంగా ఇచ్చిన గౌరవనీయులు శ్రీ లింగం ఉమామహేశ్వరరావు గారు, వారి సతీమణి శ్రీమతి లింగం ఉషారాణి గారు, వీళ్ళిద్దరికీ మన పాఠశాల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఒకసారి అందరూ చప్పట్లు కొట్టండి. ఒక పూట సరిపోయింది, మళ్ళీ సాయంత్రానికి ఆకలేస్తుంది. ఎవరికైనా డబ్బులు ఇస్తే ఖర్చు పెట్టుకుంటారు, మళ్ళీ అవసరం అవుతాయి. కానీ ఎవరినైనా చదివిస్తే వాళ్ళ జీవితాంతం ఆ చదువు వాళ్ళని నడిపిస్తుంది, వాళ్ళని ముందుకు తీసుకెళ్తుంది, వాళ్ళ అభివృద్ధికి ఉపయోగపడుతుంది. కాబట్టి అన్ని దానాల్లో కన్నా గొప్ప దానం ఏంటి? విద్యాదానం. అలాంటి ఇద్దరు.